పుష్యరాగం Yellow Sapphire యొక్క శాస్త్రీయ నామం కోరండం, కొరండం. ఎల్లో సాఫైర్ గురించి రసాయన శాస్త్రం. ఎల్లో సాఫైర్ అనేది అల్యూమినియం ఆక్సైడ్ AlO రూపంలో ఉండే ఖనిజం. కోరండం యొక్క స్వభావం కఠోరమైనది. దీని కాఠిన్యం 9 మోస్ స్కేల్ ఉంటుంది. ఈ రత్నం వృత్తాకారంలో ఉండే లాథరేటిక్ సుగర్ ఆత్మతమై ఉండే పసుపు రంగులో ఉంటుంది. రంగు దీని పసుపు రంగు ప్రస్తుతమైన పదార్థాల్లోని లూయిస్ మరియు ట్రేస్ మెటల్ల మిశ్రమం వల్ల ఏర్పడుతుంది. ఇందులో ప్రధానంగా ఇనుము, ఫే మరియు టైటానియం టి కనబడతాయి. ఇవి పసుపు రంగుకు కారణమవుతాయి. మూలం: పుష్యరాగం రత్నాలు ప్రధానంగా శ్రీలంక, మయన్మార్, థాయిలాండ్ మరియు ఆస్ట్రేలియాలో కనిపిస్తాయి. శ్రీలంకలో ఈ రత్నం అత్యంత ప్రాచుర్యం పొందింది. లాభాలు: జ్యోతిష్య శాస్త్రంలో పుష్యరాగం శుక్రగ్రహానికి సంబంధించి ఉంటుంది. ఇది ధన, ఆరోగ్యం మరియు విజ్ఞానాన్ని పెంచడంలో సహాయపడుతుందని నమ్ముతారు. పుష్యరాగాన్ని ధరించడం వలన సానుకూల ఫలితాలు మరియు శుభకార్యాలు జరుగుతాయని భావిస్తారు. పుష్యరాగం అంటే పుష్య నక్షత్రంకు సంబంధించిన రత్నం. ఇందులో పుష్యరాగం రత్నం Yellow Sapphire ముఖ్యమైనది. జ్యోతిష్య శాస్త్రంలో పుష్యరాగం రత్నం గురుగ్రహం జూపిటర్ తో సంబంధం కలిగి ఉంది మరియు ఇది కొన్ని రాసులకు అనుకూలంగా ఉంటుంది. పుష్యరాగం రత్నం గురించి పూర్తి సమాచారం. పుష్య నక్షత్రం మరియు అనుకూల రాసులు. 1. ధనుస్సు రాసులు సగిటేరియస్. పుష్యరాగం రత్నం ఈ రాశి వారికి అనుకూలంగా ఉంటుంది. మీనా, పిసిస్ ఈ రాశివారు కూడా పుష్యరాగం రత్నాన్ని ధరించడం ద్వారా ప్రయోజనాలు పొందవచ్చు. వయస్సు. పుష్యరాగం రత్నం గురించి వయస్సుకు సంబంధించి స్పష్టమైన నియమాలు లేవు. కానీ పుష్యరాగం రత్నం సాధారణంగా ఎటువంటి వయస్సు గ్రహించిన వ్యక్తులు ధరించవచ్చు, వారి వ్యక్తిగత జాతకం ఆధారంగా. పుష్యరాగం రత్నం ధరించడానికి వ్యక్తులు: 1. పురుషులు చూపుడు వేలులో పుష్యరాగం రత్నాన్ని ధరించడం ఉత్తమం. వృత్తిలో, ఆర్థిక రంగంలో లేదా సక్రమమైన అభివృద్ధి కోసం పుష్యరాగం రత్నం అనుకూలంగా ఉంటుంది. వయస్సు పైగా పెద్దవారికి మరియు నూతన వృత్తి ప్రారంభించిన వారికి ఉపయోగపడవచ్చు. 2. మహిళలు చూపుడు వేలులో పుష్యరాగం రత్నం ధరించడం సిఫారసు చేస్తారు. ఆధ్యాత్మిక పురోగతి, కుటుంబ సంబంధాలు మరియు ఆరోగ్యంతో సహాయం కోసం ఇది అనుకూలంగా ఉంటుంది. వివాహం, సంతానం మరియు ఆరోగ్య సమస్యల పరిష్కారం కోసం ప్రయోజనకరంగా ఉంటుంది. ధారణ చేయాల్సిన వేలు. 1. చూపుడు వేలు. పుష్యరాగం రత్నాన్ని చూపుడు వేలులో ధరించడం సాధారణంగా సిఫారసు చేస్తారు. ఈ వేలులో అంటే కుడి చేతి చూపుడు వేలులో పుష్యరాగం రత్నాన్ని ధరించడం ఉత్తమం. బంగారంతో చేసిన రింగులో ధరించడం అత్యంత అనుకూలం. 2.
ధారణ విధానం ముహూర్తం పుష్యరాగం రత్నాన్ని శుక్రవారం లేదా సోమవారం వంటి అనుకూల రోజుల్లో ధరించడం ఉత్తమం. శుద్ధి ధారణకు ముందు బంగారంతో చేసిన రింగు పుష్యరాగం రత్నాన్ని గంగాజలంలో లేదా ఇతర శుద్ధి పద్ధతులలో శుద్ధి చేయడం అవసరం. రత్నాన్ని ఉదయం సూర్యోదయం తరువాత ధరించడం ఉత్తమంగా భావిస్తారు. పుష్యరాగాన్ని బంగారుతో చేసిన రింగులో ధరించడం అనుకూలంగా ఉంటుంది. ఎందుకంటే 1. శుక్రగ్రహం పుష్యరాగం శుక్రగ్రహానికి సంబంధించిన రత్నం మరియు శుక్రగ్రహం బంగారంతో సంబంధం ఉన్నది. అందుకే బంగారంతో చేసిన రింగు ఉపయోగించడం ఉత్తమం. 2. శక్తి బంగారు బలమైన, శక్తివంతమైన ధాతువు. ఇది పుష్యరాగం యొక్క శక్తిని పెంచుతుంది మరియు దాని సహాయక ప్రయోజనాలను అభివృద్ధి చేస్తుంది. 3. సంకర్షణ. పుష్యరాగం బంగారంతో సమ్మిళితమైతే అది శక్తివంతమైన మరియు అనుకూలమైన ప్రభావాన్ని కలిగిస్తుంది. సాధారణంగా ఈ రత్నాన్ని బంగారుతో చేసిన రింగులో ధారణం ఉత్తమ ఫలితాలను అందిస్తుంది. పెరుగుతున్న ప్రయోజనాలు. 1. ఆర్థిక లాభాలు. పుష్యరాగం రత్నం ఆర్థికంగా ఉత్తమ ఫలితాలను అందించగలదు, ముఖ్యంగా ధనుస్సు మరియు మీన రాసుల వారికి. ఆధ్యాత్మిక పురోగతి ఆధ్యాత్మిక వృద్ధి మరియు దైవిక సహాయం కోసం అనుకూలంగా ఉంటుంది. 3. పర్సనల్ మరియు కుటుంబ జీవితం కుటుంబ సంబంధాలలో శాంతి మరియు సుఖాన్ని మెరుగుపరుస్తుంది. 4. ఆరోగ్యం శారీరక ఆరోగ్యాన్ని పెంపొందించడంలో సహాయపడుతుంది. ముఖ్యమైన సూచనలు. వ్యక్తిగత జాతకం ఆధారంగా ప్రముఖ జ్యోతిషాచారుల సలహా తీసుకోవడం మంచిది. పుష్యరాగం రత్నం ధరించే ముందు మీ జాతకం పరిగణనలోకి తీసుకోవడం మరియు అనుకూల ముహూర్తాన్ని నిర్ణయించడం కోసం జ్యోతిషాచారుల సలహా తీసుకోవడం ఉత్తమం. సంక్షిప్తంగా పుష్యరాగం రత్నం పుష్యరాగం ధనుస్సు మరియు మీన రాశి వారికి అనుకూలంగా ఉంటుంది. ఇది పురుషులు మరియు మహిళలు ఇద్దరు ధరించవచ్చు. ప్రముఖ బ్రహ్మశ్రీ చేపూరి శ్రీనివాసాచార్యులు గారి జ్యోతిషాచారుల సలహా తీసుకోవడం ఉత్తమం. వారి అనుభవం మరియు జ్ఞానం ద్వారా మీరు మీకు అవసరమైన వివరాలు మరియు సలహాలు పొందవచ్చు. మీరు పుష్యరాగం లేదా ఇతర రత్నాల గురించి మరింత సమాచారం పొందాలనుకుంటే వారి సలహా అద్భుతంగా ఉండవచ్చు. మా ఆభరణాలు ఎలా తయారు అవుతాయో చూసే అవకాశం ఇప్పుడు మీకు ఇస్తున్నాం. ప్రతి ఆభరణం వెనుక ఉన్న నైపుణ్యం మరియు శ్రద్ధను ఈ వీడియోలో చూడవచ్చు. మీరు మా ప్రత్యేక ఆభరణాల ప్రపంచాన్ని అనుభవించాలనుకుంటున్నారా? మా షోరూంను సందర్శించండి లేదా నంబర్కు కాల్ చేయండి. మా చిరునామా శ్రీ శాంభవి జ్యువెలర్స్, హైదరాబాద్. మీరు మా వెబ్సైట్ లేదా సోషల్ మీడియా పేజీల ద్వారా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు. మా వీడియోను చూసినందుకు ధన్యవాదాలు. శ్రీ శాంభవి జ్యువెలర్స్లో ప్రతి ఆభరణం మన సంప్రదాయం, కళాత్మకతను ప్రతిబింబిస్తుంది. మేము మీకు ఉత్తమమైన నాణ్యత ఆభరణాలను అందించడానికి కట్టుబడి ఉన్నాము. మీ కలల ఆభరణాలను మాతో నెరవేర్చండి. మీరు మా షోరూంకి రాగలిగితే మాకు ఎంతో ఆనందం. ధన్యవాదాలు. మరిన్ని వివరాల కోసం 9848714403. Shri Shambhavi jewellers, మీరు విశ్వసించగల పేరుతో నాణ్యత.